ప్రభుత్వం మాది, మీకెందుకు చైర్మన్ పదవి అంటూ టీడీపీ నేతలు ముండ్లమూరు మండలం పలుకురాల తాండా ఎన్నికల సందర్భంగా తమ ఆక్రోశాన్ని వెళ్లగక్కారు. మా వాళ్ళు చైర్మన్ అయితేనే పాఠశాల అభివృద్ధి చెందుతుందని, లేదంటే మీరంతా ఇబ్బందులు పడతారని విలేకరుల ముందే హెచ్చరికలు జారీ చేశారు. అయినా తాండావాసులు భయపడలేదు. గత రెండు సార్లుగా పలుకురాల తాండా ఏఎంసీ చైర్మన్ కైవసం చేసుకోవాలని టీడీపీ నాయకులు విశ్వ ప్రయత్నం చేశారు. మొదటిసారి కోరమున్న అధికారుల ఒత్తిడితో వాయిదా వేయించారు. రెండోసారి ఎంఈఓ, ఎంపీడీఓలతో గ్రామస్తులను బెదిరించి గ్రామంలో ఒక పథకం రాకుండా చేస్తామని హెచ్చరించారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కూడా పెట్టమని టీడీపీ నేతలు బెదిరించారు. చివరకు కోరమున్న అధికారులు వాయిదా వేశారు. టీడీపీ వారిని ఎన్నుకుంటేనే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెడతామంటూ ఐదు రోజుల పాటు నిలిపివేశారు. గతంలో ఉన్న వంట మనిషిని తీసేసి తమ పార్టీకి చెందిన వంట మనిషిని పెట్టుకొని వంట వండిస్తున్నారు. మళ్లీ అదే తంతు. శనివారం మూడోసారి జరిగిన ఎన్నికల్లో కూడా టీడీపీ నేతలు తమ అధికార దర్పణాన్ని ప్రదర్శించాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. ఎస్ఐ నాగరాజు ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మమ్మల్ని చైర్మన్ ఎన్నుకోవాలి, లేదంటే ఎన్నికలు వాయిదా వేయాలని టీడీపీ నాయకులు అధికారులకు హుకుం జారీ చేశారు. దీంతో అక్కడకు చేరుకున్న విలేకరులు మొత్తం పన్నెండు మంది సభ్యులకు ఎనిమిది మంది సభ్యులు ఉంటే ఎన్నికలు ఎలా వాయిదా వేస్తారని ప్రశ్నించారు. దీంతో టీడీపీ నాయకులు మీరెవరూ మీ పని మీరు చూసుకోండి అంటూ విలేకరులపై మండిపడ్డారు. దీంతో ఎస్ఐ why Nagaraju గొడవలు చేస్తే అంతా ఇబ్బందులు పడతారని, ప్రశాంతంగా ఎన్నికలు చేసుకోవాలని హెచ్చరించారు. మెంబర్లు మినహా మిగతా టీడీపీ, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరూ ఇక్కడ గొడవలు పెట్టుకోవద్దని బయటకు పంపారు. మీరు రాజీలు చేసుకోవాలనుకుంటే సమస్వయంతో మాట్లాడుకొని చేసుకోవాలని స్పష్టం చేశారు. గొడవలు పెట్టుకుంటే అందరినీ అరెస్టు చేసి తీసుకెళ్తామని హెచ్చరించారు. దీంతో అబ్జర్వర్ తప్పనిసరి పరిస్థితుల్లో ఎన్నిక నిర్వహించారు. మొత్తం పన్నెండు నెంబర్లు ఉండగా ఎనిమిది వైఎస్ఆర్సీపీ మద్దతుదారునికి, నాలుగు టీడీపీ మద్దతుదారునికి మద్దతు ఉంది. ఓడిపోతామని తెలిసి ఆ నలుగురు టీడీపీ వారు ఎన్నికలకు హాజరు కాలేదు. ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ మద్దతుదారులు హాజరయ్యారు. వారిలో chairman B Somla Naik, vice chairman గా వి కొండాబాయిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారందరితో అబ్జర్వర్ సంతకాలు పెట్టించుకొని ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రమణారెడ్డి, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అభివృద్ధి పరచడంలో డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతాల్లో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.